అండి నమస్తే, welcome to our channel Lakshmi food creator. ఈరోజు మన ఛానల్లో ములక్కాయతో చిక్కుడుకాయ కర్రీని ప్రిపేర్ చేసుకుందామండి. చాలా టేస్టీగా ఉంటుంది. దీనికోసం చిక్కుడుకాయల్ని తీసుకోండి. ఈ టైప్లో చిక్కుడుకాయలు మనకి ఈ సీజన్లో దొరుకుతాయండి. వీటిని కనుపు చిక్కుడు అంటారు. దీంట్లో ప్రత్యేకత ఏంటంటే చిన్న కాయలైనా సరే దీంట్లో గింజలు ఎక్కువగా, తొక్కు పల్చగా చాలా టేస్టీగా ఉంటాయండి. పిల్లల నుంచి పెద్దల వరకు చాలా బాగా ఇష్టపడతారు. కాకపోతే ఒకసారి మొత్తం చెక్ చేసుకొని ఎక్కడైనా గింజల్లో పురుగులు ఉన్నాయో లేదో చెక్ చేసుకొని వీటిని ఇలా తొక్కుని ఒలుచుకోవాలి. ఇలా చిక్కుడుకాయలన్నీ కూడా నీట్గా చెక్ చేసుకొని ఒలుచుకున్నాక 1-2 సార్లు శుభ్రంగా కడిగేసుకోవాలండి.
ఇప్పుడు చిక్కుడుకాయలన్నీ కూడా ఇలా ఒలిచి పెట్టేసుకొని దీన్ని మనం 1కి 2 సార్లు శుభ్రంగా కడిగేసుకున్నాక వేరొక బౌల్లోకి వాటర్ని తీసుకోండి. దాంట్లో చిక్కుడుకాయలన్నీ కూడా ట్రాన్స్ఫర్ చేసుకొని స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద పెట్టేసుకోండి. చిక్కుడుకాయలన్నీ కూడా పూర్తిగా ఉడికించేసుకోండి. చిక్కుడుకాయలు మనం 10 నుంచి 15 నిమిషాల పాటు ఉడికించేసుకోవాలండి. త్వరగానే ఉడికిపోతాయి. మధ్యలో మనం ఒకసారి తొక్కుని చెక్ చేసుకోండి. తొక్కు కొంచెం సాఫ్ట్గా తయారైపోయాక వీటిని వడకట్టేసుకొని వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇవన్నీ కూడా ట్రాన్స్ఫర్ చేసేసుకున్నాక తర్వాత మనం స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద మందపాటి కడాయిని పెట్టేసుకోండి. దాంట్లో 1 టేబుల్ స్పూన్ నూనెను వేసేసుకొని జీలకర్ర, ఆవాలు, అలాగే కొద్దిగా పసుపుని వేసేసుకొని కొద్దిగా కరివేపాకును కూడా యాడ్ చేసుకోండి. ఇవి కొంచెం ఫ్రై అవ్వనిచ్చి దీంట్లో సన్నగా తరిగి పెట్టుకున్న ఒక ఉల్లిపాయని వేసుకోండి.
అలాగే
అలాగే దీంట్లో 2 పచ్చిమిరపకాయలు చిలికలుగా కట్ చేసి వేసుకోండి. ఇప్పుడు ఈ రెండింటిని కూడా సాఫ్ట్గా తయారైనంత వరకు కూడా ఫ్రై చేసుకోండి. ఇవి కొంచెం సాఫ్ట్గా తయారైపోయాక ములక్కాయల్ని 2 దాకా తీసుకోండి. వాటిని ఇలా కట్ చేసేసుకొని ఒక కప్ దాకా వేసేసుకోండి. సన్నగా తరిగి పెట్టుకున్న 2 కప్పుల టమాటాలని తీసుకోండి. దాదాపు 5 నుంచి 6 టమాటాల వరకు తీసుకున్నానండి. దీంట్లోనే మనం టేస్ట్కి తగినంత సాల్ట్ని, హాఫ్ టేబుల్ స్పూన్ దాకా కారాన్ని యాడ్ చేసుకోండి. కారానికి మీకు తగ్గట్టు యాడ్ చేసుకోండి. ఇప్పుడు వీటిని మిక్స్ చేసేసుకోండి. మనం సాల్ట్ యాడ్ చేయడం వలన మనకి టమాటాలోంచి వాటర్ అని బయటకు వచ్చేసి చక్కగా మగ్గిపోయిద్దండి. ఇప్పుడు మూత పెట్టి ఒక 10 నిమిషాల పాటు బాగా మగ్గించేసుకోండి. ఈ టైంలో మనకి టమాటాలు కూడా సాఫ్ట్గా మగ్గిపోతాయి. వీటిని ఒకసారి మిక్స్ చేసేసుకొని మంచిగా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ పావు టేబుల్ స్పూన్ దాకా వేసేసుకోండి. అలాగే ముందుగా ఉడికించి పెట్టుకున్న చిక్కుడుకాయలు ఉన్నాయి కదా, దీంట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఇప్పుడు అన్నిటినీ కూడా బాగా మిక్స్ చేసేసుకోండి. ఇవి మిక్స్ అయిపోగానే దీంట్లో మనం ఒక కప్ దాకా వాటర్ని యాడ్ చేసుకోండి. దాదాపు ఒక చిన్న టీ గ్లాస్లోని వాటర్ యాడ్ చేసుకుంటున్నానండి. ఇప్పుడు వీటిని మిక్స్ చేసేసుకొని మూత పెట్టి ఒక 20 నిమిషాల పాటు కుక్ చేసుకుందాం. సిమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. మనకి ఇలా కుక్ చేసుకునేటప్పుడు ఆయిల్ అంతా పైకి తేలి ములక్కాయలు కూడా చక్కగా మగ్గిపోయి ఉంటాయండి. ఇలా అంతటిని బాగా మిక్స్ చేసేసుకొని దీంట్లోనే మనం సన్నగా తరిగి పెట్టిన కొద్ది కొత్తిమీరని, పుదీనాని యాడ్ చేసుకోండి. అంతేనండి, చాలా సింపుల్గా కర్రీ అనేది రెడీ అయిపోతుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని వేడివేడి అన్నంలో సర్వ్ చేసేసుకోవడమే. ఎంతో టేస్టీగా ఉండే ములక్కాయ చిక్కుడుకాయ కర్రీని మీరు కూడా ట్రై చేయండి. సూపర్గా కుదురుతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ రూపాన్ని తెలియచేయండి. నచ్చితే కనుక లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయండి. Thank you for watching.